పహల్గాం ఉగ్రదాడి తర్వాత మెరుపుదాడులతో పొరుగుదేశానికి కంటి మీద కునుకు లేకుండా చేసిన భారత్ పాకిస్తాన్ విజ్ఞప్తి మేరకు కాల్పుల విరమణకు అంగీకరించింది. Pakistan Director General of Military Operations D G M O భారత డీజీఎంఓకు ఫోన్ చేసి చర్చలు జరిపిన తర్వాత ఈ సాయంత్రం ఐదు గంటల నుంచి కాల్పుల విరమణకు అంగీకరించినట్లు భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ప్రకటించారు. ఇదే విషయాన్ని ధృవీకరిస్తూ పాక్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ కూడా ట్వీట్ చేశారు.
పహల్గాం దాడి తదనంతర పరిణామాలతో భారత పాకిస్తాన్ తారాస్థాయికి చేరిన ఉద్రిక్తతలు సద్దుమణిగాయి. ఇరు దేశాలు తక్షణమే కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఇవాళ సాయంత్రం ఐదు గంటల నుంచి కాల్పుల విరమణకు ఇరు దేశాలు అంగీకరించినట్లు భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ప్రకటించారు. శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు Pak Director General of Military Operations D G M O భారత డీజీఎంఓకు ఫోన్ చేసి కాల్పుల విరమణకు ప్రతిపాదన చేశారని విక్రమ్ మిస్రీ తెలిపారు. ఈ సమయంలో ఇరు దేశాల డీజీఎంఓల మధ్య చర్చలు జరిగినట్లు చెప్పిన మిస్రీ ఈ చర్చల్లో ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణకు అంగీకారం కుదిరినట్లు చెప్పారు. భూమి, గగన, సముద్ర తలాల నుంచి ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ కొనసాగుతుందని విక్రమ్ మిస్రీ చెప్పారు. కాల్పుల విరమణకు ముందు వెనక ఎలాంటి షరతులు లేవని మిస్రీ స్పష్టం చేశారు. పాకిస్తాన్ నుంచి తొలుత ఫోన్ కాల్ వచ్చిందని తెలిపారు. సింధు నది జలాల ఒప్పందం నిలిపివేత కొనసాగుతోందని తేల్చి చెప్పింది. ఈ నెల పన్నెండున సాయంత్రం ఐదు గంటలకు డీజీఎంఓలు మళ్లీ చర్చలు జరుపుతారని మిస్రీ స్పష్టం చేశారు.
I have a very brief uh, statement to make. The uh, Director General of Military Operations of Pakistan called the Director General of Military Operations of India at fifteen thirty-five hours this earlier this afternoon. Uh, it was agreed between them that both sides would stop all firing and military action on land and in the air and sea with effect from seventeen hundred hours Indian Standard Time today. Instructions have been given on both sides to give effect to this understanding. The Directors General of Military Operations will talk again on the twelfth of May at twelve hundred hours. Thank you.
Pakistan విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ కూడా కాల్పుల విరమణను ధృవీకరించారు. భారత్, పాకిస్తాన్ తక్షణ కాల్పుల విరమణకు అంగీకరించాయని ఎక్స్లో పోస్టు చేశారు. మరోవైపు ఉగ్రవాదంపై భారత్ వైఖరిలో ఎలాంటి మార్పు లేదని విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టం చేశారు. కాల్పుల విరమణ ఒప్పందంపై సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు పెట్టిన జైశంకర్ ఉగ్రవాదంపై భారత్ రాజీలేని వైఖరి కొనసాగిస్తోందని వెల్లడించారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా భారత్ అంతమొందిస్తుందని స్పష్టం చేశారు.